ఇప్పుడైతే యోధ అయితే వచ్చేసింది అనమాట. చూడండి, మబ్బు దారుణం కంటే దారుణంగా పట్టింది, చూసారా? సరే, భలే ఎఫెక్ట్ ఉంది కదా.
ఎప్పుడు చింతపండు ఎండబెట్టినా వర్షం పడింది.
నాన్న, నాన్న.
వర్షం దాని ఎట్లా అయిందో మబ్బు అటు వెనక వైపు. ఇటు కాదన్న, ఇటు ఈ గోడకి వెళ్ళి వస్తే అటు వస్తే కనపడేది.
కాదు, ఇక్కడ నుంచి చూడు.
ఇటు.
ఇటు రండి డాడీ, ఇటు రండి.
అక్కడ పొగలాగా వెళ్ళిపోతుంది చూడు, అక్కడ మబ్బు. అక్కడ పొగలాగా వెళ్ళిపోతుంది, అటు చూడు అన్న మెట్ల దగ్గర.
నేను వీళ్ళని అస్సలు చూడలేకపోతున్నా.
అటు చూడు, పొగలాగా వెళ్ళిపోతుంది.
ఏంటన్నా కెమెరా అంత గందరగోళం చేస్తావు ఇంట్లో?
అటు రండి, ఇటు రండి.
ఇప్పుడు నీకు ఎలా ఉంది నొప్పి చెప్పు.
తగ్గింది, ఇటు రండి.
ఆగు కొంచెం, ఆగు ఒక్క నిమిషం.
ఇటు రండి, ఇటు రండి.
అది పొగలాగా వెళ్ళిపోతుంది అటు అటు అటువైపు మబ్బు.
ఇటు రమ్మన్నాను, అటు వెళ్ళి చూస్తున్నా.
చూస్తున్నానా?
అబ్బా, నీకు కనిపించదు, మళ్ళీ చూస్తున్నా అంటావు.
ఈ చింతపండు ఎప్పుడు ఎండిద్దో ఎప్పుడు
ఇటు రా అంటే.
ఇదేంటమ్మా చూస్తున్నాను చెప్తుంటే.
తెలియదు.
ఏంటి చింత?
చింతపండు ఎండబెట్టినప్పుడల్లా వాన వస్తుంది. ఇది ఎప్పుడు ఎండిద్దో ఎప్పుడు
చింతపండా? ఏంటన్నా అనన్, ఆ ఎడ్జికి వెళ్ళకిట్రా. సరే చూస్తున్నా ఉన్నాను రా.
నీ వైపే.
ఏం అసలు అన్న ఎందుకు స్కూల్కి వెళ్ళదంటే ఫుల్గా పట్టిందండి. మమ్మీ పడుకుందాం అంటే అస్సలు పడుకోనిలే మమ్మీ. ఒక గంట, ఒక అర్ధ గంట పడుకుందామన్నా పడుకోనిలే నన్ను.
తగ్గేదలే.
ఆనంద్, మబ్బు చూడు ఎలా వస్తుందో. ఆనంద్, ఇట్లా ఒకసారి డ్రాయింగ్ చేసినట్టు వస్తుంది.
వహీద్
ఈ మధ్య పైన బ్లాక్ కలర్ వచ్చి వైట్.
సునీత, సునీత,
నీ వైపే. అత్తవాళ్ళ కేక్ ఈరోజు కట్ చేయాలి.
ఆ?
కేక్ ఎప్పుడు అత్తవాళ్ళ కేక్ కట్ చేద్దామన్నా?
కేక్ ఫ్రిడ్జ్లో, ఆనంద్ ఫ్రిడ్జ్లోనే ఉందండి కేకు.
కేక్ ఫ్రిడ్జ్లోనే ఉంది, మనమే కట్ చేద్దాం ఇక.
డాడీ, నాకు ఇంకా 10 మెంబర్స్ అయితే 1000 అయిపోతుంది.
ఏంటి ఇన్స్టానా?
అప్పుడు నాకు కూడా కట్ చేయి.
అదేంటి చెత్త డబ్బా ఇది ఎక్కడిది?
మందే ఇది కింద ఉంది.
ఈ రంగు లేదే మన దగ్గర.
ఇది ఆఫీస్లో డబ్బా.
అవునా? కవితక్క వాళ్ళు ఈరోజు వాళ్ళ సబ్స్క్రైబర్స్ 1000 మెంబర్స్ దాటారు. నిన్ననే దాటారు, ఇవాళ 1500 మంది అయ్యారు. ఆ సందర్భంగా కేక్ కట్ చేద్దామని అన్నారు. సో ఈవినింగ్ అదే నిన్ననే చేద్దామంటే నేను లేట్ అయిపోయింది. ఈరోజు చేస్తా అన్నారు, చూడాలి
ఒక బాటిల్ కూడా వాటర్
మీరు నేను చెప్పిన టాస్క్ ఇటు పెట్టండి.
కేక్ కటింగ్. ఒక నిమిషం ఇటా.
మీరు నేను చెప్పిన టాస్క్
సో ప్లీజ్ మీరు యోధ ఇట్రా నాన్న.
పట్టిందా?
ఒకటి మాత్రం ఏంటంటే మా ఆనంద్ చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరు చేయొద్దండి, పిల్లలు జాగ్రత్త. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము, ఫైల్ కూడా ఉంది. స్టమక్ పెయిన్ స్టమక్ పెయిన్ అంటుంది, స్టమక్ పెయిన్ స్టమక్ పెయిన్ అంటుంటే మేము వన్ డే డాక్టర్ మెడిసిన్ వేసాం, తగ్గింది. నెక్స్ట్ డే మళ్ళీ ఈవినింగ్ వచ్చింది. అట్లా నెక్స్ట్ డే వస్తుంటే నేను నైట్ నైటే హాస్పిటల్ తీసుకెళ్ళాం. కట్ చేస్తే ఏమవుతుంది, కేవలం ఈమె వాటర్ తాకపోవడం వల్ల అండ్ అలాగే టైంకి ఫుడ్ సరిగా తినకపోవడం వల్ల, అలాగే అలా అద మెయిన్ వాటర్ తాగకపోవడం వల్ల అంటండి.
డాడీ అది వెళ్ళిపోతుంది.
కనీసం ఆగు చెప్పు, ఏం చెప్పా డాక్టర్ నీకు, ఎన్ని వాటర్ ఎన్ని తాగమన్నారు?
3 బాటిల్స్ వాటర్ తాగమన్నారు. 1 మంత్ మొత్తం వాళ్ళు ఇచ్చిన పౌడర్ వాటర్లో కలుపుకొని తాగమన్నారు. 1 వీక్ వరకు చికెన్ మటన్ అసలు ఏం ముట్టద్దన్నారు, కారం ఏం ముట్టద్దన్నారు,
స్పైసెస్ అంటే మసాలా దినుసులు కూడా ముట్టుకోవద్దు.
ఏది ముట్టద్దు.
సో అసలు అదనమాట అండి. కాబట్టి పిల్లలు జాగ్రత్తగా ఉండండి నాన్న. ఖచ్చితంగా మీరు స్కూల్కి వాటర్ బాటిల్ తీసుకెళ్తే వాటర్ తాగండి,
ఇంకా మైదా పిండి తినద్దు అన్నారు.
ఇంటికి వాటర్ మాత్రం కంపల్సరీ తాగండి నాన్న, please please please. It's personal. మైదా పిండి తినొద్దన్న నాన్న. అయితే మొన్న మనం మైదాతో చేసాం కదా సునీత,
మిర్చి
మిర్చి మైదా కాదు, బోండాలు చేసాం.
బజ్జీలు బజ్జీలు
అది చేసుకుంటారు 3 డేస్ అయిపోయింది.
20 days 20
మైదా ఇంకా బజ్జీలు ఏం చేస్తారు? బజ్జీలు
శనగపిండి.
అదంతా కాదు, మెయిన్ వాటర్
శనగపిండి కూడా తినద్దు.
ఆ రోజు బజ్జీలు బాగున్నాయి.
మెయిన్ అవన్నీ కాదండి, మెయిన్ వాటర్ తాగకపోవడం వల్ల అన్నారంట.
బజ్జీలు కూడా శనగపిండితో చేసి తినద్దు.
3 లీటర్ వాటర్ కంపల్సరీగా తాగాలని చెప్పారంటే కొంచెం పౌడర్ ఏదో ఇచ్చారు, అది తాగమన్నారు.
ఇప్పుడు మా డాడీ
ఇంకొకటి ఏంటంటే సండే వస్తే హాలిడే అంటే ఎక్కువసేపు పండుకోబెట్టకుండా పిల్లల్ని కనీసం 9 లోపు టిఫిన్ పెట్టమన్నారు.
ఇప్పుడు
ఒక సండే వస్తే 9 లోపు, ఎక్కువ 9 లోపే నిద్ర లేపి వాళ్ళకి టిఫిన్ అయితే కంపల్సరీ పెట్టమన్నారు.
నేను చెప్పేది వినండి.
ఎక్కువసేపు పడుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను ముందే.
మీరేమని చెప్పారు నాకు?
ఏమని చెప్తాను,
నీకేం కావాలన్నా వెజ్లో చేసి పెడతా అన్నారు కదా, కాబట్టి నాకు శనగపిండి లేకుండా బజ్జీలు చేసి పెడతాయి.
మినపప్పు ఆయిల్ ఫుడ్ వద్దన్నారంట.
ఆయిల్ ఫుడ్డే వద్దన్నారు.
శ్రీకన్నీ ఉడకబెట్టినాయి ఇక పప్పు.
నా అది నన్ను చూసి నేర్చుకోండి కూర.
నీ కూరలో మా
నా కూరలు ఎగ్గులు పెడతావు అదే వచ్చింది.
నేను చేశాను డాడీ కూర ములక్కాయ టమాటా.
నీకు నేను చేస్తాను నీ కూర. మా అన్న మా యోధ ఏమంటుంది చూడు, అందుకే నా కూరలు పెట్టంటే అన్ని కూరగాయలు వేసి ఉప్పు కారం కొంచెం నూనె వేసి కుక్కర్లో పెట్టేస్తుంది. అది చాలా తనకి ఇష్టమైన కూర అనమాట, అట్లా చేసుకుంటుంది, అట్లా తినాలంటుంది.
ఇంకా పీచు పదార్థాలు తినమని.
అందుకని మామిడికాయ బిక్కొని తిన్నావు కదా ఇప్పుడు నువ్వు.
బీరకాయ, పొట్లకాయ, బీరకాయలో పీచు పదార్థం ఉంటుంది, పొట్లకాయలో ఉంటుంది. అలాంటి పీచు పదార్థాలు పెడితే మంచిదంట పిల్లలకి.
చిక్కుడు
సో ఇక్కడ మా ఇంటి వెనకాలే అనమాట హాస్పిటల్లో వెళ్ళేసి వచ్చారు.
బనానా తినకూడదు.
నాకు నిన్నంతా టెన్షన్ అండి. ఈ మా వెళ్ళొచ్చేసరికి ఒక టెన్షన్ ఉంటుంది కదా, హాస్పిటల్కి వెళ్ళొచ్చేసరికి ఒక టెన్షను, అమ్మ డాక్టర్ ఏం చెప్తారో ఏంటో ఏమో అని. అయితే హాస్పిటల్కి నేను వెళ్ళను, సితజాను ఫస్ట్ సితజాను మన వెన్నెల తీసుకుని వెళ్ళారు. ఇద్దరు ఆడపిల్లలు అయినా కానీ భలే తీసుకెళ్ళారు. మామ మీకు ఎందుకు నేను తీసుకెళ్తామని చెప్పేసి తీసుకొని వెళ్ళారనమాట. నాకెందుకు హాస్పిటల్ ఫోబియా ఎప్పటికీ పోవట్లేదండి. అంటే అమ్మమ్మ చనిపోయిన, అమ్మ నాన్న వీళ్ళందరూ చనిపోవడం దగ్గర నుంచి నాకు ఆ ఫోబియా ఎప్పుడు ఉంటుంది. చిన్నప్పటి నుంచి అది చాలామంది తెలుసు అనుకుంటా, నాకు తెలిసిన వాళ్ళకే తెలుసు ఫోబియా అనమాట. నాకు హాస్పిటల్కి వెళ్ళి పెద్ద హాస్పిటల్కి అసలు అసలు అయితే నాకు భయం, అదొకలాంటి భయం అంతే.
నేను వెళ్ళిన హాస్పిటల్లో
సో ఇంకా వాళ్ళు తీసుకొని వెళ్ళారనమాట. తర్వాత ఈ రోజు మార్నింగ్ మా సునీత మా సీతజ మా కార్లో వెళ్ళేసి వచ్చారనమాట.
Anvik hospital, Anvik hospital, rainbow school పక్కనే. ఇట్లా ఇది రెయిన్బో స్కూల్, దీని పక్కనే ఆనుకొని ఉంటుంది.
పిల్లలు దయచేసి తల్లిదండ్రుల మాట వినండి. మంచిగా మంచి వాటర్ అయితే తాగండి. నువ్వు తాగిన వాటర్ ఇవాళ? రోజు అబద్ధం చెప్పదు నీలాగా.
చూసుకో చూసుకో,
నువ్వే మొత్తం అబద్ధం చెప్తుందండి. నీళ్ళు తాగాని చెప్తుంది, బాత్రూమ్కి వెళ్ళానని చెప్తుంది, నెక్స్ట్ అన్నం తిన్నానని చెప్తుంది, అన్నీ అబద్ధం చెప్తుంది. అన్నం సరిగా తిందు, సో అన్నం సరిగా తిందు, చాక్లెట్ల పిచ్చిది, స్నాక్స్ పిచ్చిది, ఇంకా అన్నం తప్ప అన్ని స్నాక్స్, మటన్ చికెన్ ముక్కలైతే ముద్ద దిగదు బిడ్డకి.
మా డాడీ లాగే.
నాన్ వెజ్ తినొద్దన్నది వన్ వీక్.
ఇప్పుడు 10 రోజులు తినద్దన్నారు, ఎట్లుంటుందో అగో 1 వీక్ ఎట్లుంటుందో చూడాలి.
వన్ వీక్ 10 రోజులు కాదు, ఎక్స్ట్రా చేయకు.
1 వీక్ మాకు చుక్కలు కనిపించేలా చేస్తుంది. సో దయచేసి మీరు మాత్రాన ఇలా కదా నువ్వు చెప్తున్నా చెప్పు, పిల్లలకి చెప్పు. పిల్లలు చెప్తే పిల్లలు వింటారు ఖచ్చితంగా. ఎవ్రీడే
ఖచ్చితంగా everyday 3 litres water తాగండి.
3 litres
నవ్వకుండా నవ్వకుండా చెప్పండి, నవ్వకుండా చెప్పండి, సీరియస్.
హెల్తీ ఫుడ్ తినండి, నాన్ వెజ్ ఎక్కువ తినకండి, మసాలా ఫుడ్స్ అసలుకే తినకండి, స్ట్రీట్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఇవి కూడా తగ్గించేయండి.
రోజు 3.
నాన్ వెజ్ ఫుడ్ తినడం అంటే వాళ్ళ ఇష్టం, ఎక్కువ తినకూడదు, కొంచెం టేస్ట్ చేస్తే.
మరీ ఎక్కువ కాదు, ఏది ఏది లిమిట్ దాటి తినొద్దు.
నువ్వు ఫస్ట్ నువ్వు చెప్పు, నీకు చెప్పు. ఎన్ని డాక్టర్ ఎన్ని లీటర్ల వాటర్ తాగమన్నా డైలీ?
అందరూ 3 లీటర్స్.
అంటే 3 bottles, litre bottles. Okay, next ఇంకేం చేయమన్నారు?
చికెన్ మానేయమన్నారు 1 వీక్. ఆయిల్ ఫుడ్, బయట ఫుడ్ అన్నీ మానేయమన్నారు 1 వీక్.
బయట ఫుడ్ చెప్పు. బయట అంటే బయటికి వెళ్ళి తినడం కాదు.
తెలుసు, అన్నీ మానేయమన్నారు.
చెప్పు ఏంటి, చెప్పు ఏంటి అవి?
ఆయిల్ ఫుడ్ మానేయమన్నారు.
అవి బయట ఫుడ్ అంటే ఏంటి చెప్పు.
చికెన్, అది ఎట్లయితే బయటది, చిప్స్, లేస్ ప్యాకెట్స్ అవి ఓకేనా, అవి తింటాం మానేయాలి. చాక్లెట్స్ తినచ్చు ఏం కాదు, ఎందుకంటే అవి ఫ్రిడ్జ్లో ఉంటాయి, బయట ఉండవు. అవునా, చాక్లెట్స్ తినద్దు అనలేదు నేను, చెప్పే చాక్లెట్స్ తినచ్చు అంటే ఏం కాదు తినచ్చు అన్నారు.
చాక్లెట్స్ అంటే బాగా ఇష్టం. సో అదనమాట.
మా డాడీ బర్త్డే అప్పుడు మళ్ళీ నాకు
ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి పిల్లలు.
వర్షం పడుతుంటే
నానా ప్లీజ్ నానా, మీకు ఏమైనా అయితే ఇంట్లో పేరెంట్స్కి చాలా మనసు బాధగా ఉంటుందమ్మా. పిల్లలు కూడా మా వీడియోలు చూస్తారని చెప్తున్నాను, సరేనా? ప్లీజ్ మీరు ఖచ్చితంగా 3 బాటిల్స్ పెట్టి.
డాడీ కుండపోత వర్షం, కుండ పగిలి వర్షాలు పడుతున్నాయి, ఎవరు బయటికి వెళ్ళొద్దు.
పడుతుంది.
నేను ఎగిరిపోయేటట్టున్నా.
ఎగరకు కడుపు నొప్పి వస్తుంది అనా, నువ్వు జాగ్రత్తగా ఉండు ఒక 2 రోజులు. ఏంటి అని యోధా డిస్కషను?
ఏమి ఈరోజు పచ్చడి అమ్మ తిన్నదా లేదా అని.
అని నీకు పుచ్చకాయ ముక్క.
ఏంటి ఏంటి?
ఈరోజు అమ్మ పచ్చడి తినిందా లేదా అని.
ఏం పచ్చడి? బా.
క్యాబేజ్ పచ్చడి.
క్యాబేజ్ పచ్చడి నువ్వు ఉంచుకోకుండా మొత్తం నాకే పెట్టావా? పెట్టి నీ మధ్యాహ్నం మళ్ళీ తిన్నా కొంచెం అనుకున్నా.
పచ్చడి గురించి డిస్కషన్ నచ్చింది కదా నీకు? ఆ,
అట్లా అని కాదు, మమ్మీకి లేకుండా నాకు మొత్తం పెట్టింది బాక్స్ నిండా,
మమ్మీ లేకుండా
అంత లేదు, ఉంది.
అందుకని అడిగా.
పచ్చడి ఉంది, టమాటా పచ్చడి కూడా చేసిందిగా.
అప్పుడు యోధ లేదు.
టమాటా పచ్చడి చేసింది, లేవు నువ్వు.
లేను నేను, లేవు నువ్వు.
ఈ వాటర్ యాపిల్, ఈ వాటర్ మిలన్లో ఏంటిదో చూకే.
అమ్మో,
ఈ వాటర్ మిలన్లో పీచు పదార్థం అనేది ఉంటుంది.
తెలుగు చెప్పు.
మేము తినే దాంట్లోనే,
ఆ?
వాటర్ దాంట్లో
ఏమో తినే దాంట్లో అంట. సరే అయిపోయిందిలే.
ఓ 1 అవర్ అయింది కదా తీసి బయట పెట్టి. 3 అప్పుడు తీసాం, 3:30కి.
1 అవర్ ఏంటి, 2 అవర్స్ అయింది.
5:30.
మమ్మీ మొన్న స్కూల్కి వెళ్ళలే కదా, హోంవర్క్స్ ఎక్కువ ఉన్నాయా? వన్ డే వెళ్ళలే కదా.
ఏం లేవు, జస్ట్ మ్యాథ్స్ ఒకటే ప్రాజెక్ట్స్.
ఓకే సరే, ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం స్నాక్స్ ఏమైనా తినేసి చేసుకో,
అయితే నాకు కూడా
నీకు వేరు, మాకు వేరు.
సరేనా? పో అమ్మ పో, ఇంకా తల్లులు కదా, పో.
యోధ 10th అన్నారు, నువ్వు 7th అన్నారు, 7th అయితే ఇగో
టైర్డ్ అవుతున్నావు 10th?
అట్లా అట్లా
నేను కూడా నేను ఏం చేయను, డైరెక్ట్ ఇంటర్కి వెళ్ళిపోతా, 10th చదువుకుని.
స్పూన్స్ తెచ్చుకున్నావా మనం ఫోర్త్కు?
నా పని చేయి.
ఇంకోండి
ఇంటర్ కూడా బాగా చదవాలి. ఇంటర్ కూడా బాగా చదివితేనే మీరు మంచి
అయితే డైరెక్ట్ జాబ్.
బాగా చదివే మాకొద్దు.
బాగా చదవాలన్నా, చదువుకోవాలి.
నేను ఫ్రెష్ అయ్యి వచ్చి తింటా.
నేను ఇక్కడ కట్ చేసి పెట్టా.
ఫ్రెష్గా అవసరం లేదు, ఫ్రెష్
నేను
బా ఏం
క్లారిటీ.
అంటే మనం ఇవి స్పూన్స్ తెచ్చుకోలేదు ఇంటి దగ్గర నుండి.
క్లారిటీ.
తేలే.
సో బాయ్ అండి, thank you so much. So please take care.
ఇంకోటి చెప్పనా వాస్తవం?
ఇద్దరు
ఏంటి వాస్తవం?
మేము పెద్ద ఫ్రిడ్జ్ కొన్నా చిన్న ఫ్రిడ్జ్ కొన్నా పడేవి పడుతూనే ఉంటాయి తెలుసా?
పడితే నువ్వే పడేస్తాయి మొత్తం.
బంగారు తల్లులో, చిట్టి తల్లులో, చిన్ని తల్లుల్లో టైర్డ్ అయిపోతున్నాయి బంగారం. So thank you so much watching. Bye bye.
Bye. ఇవేవి.